మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనము నుండి 23వ వచనం వరకు. ప్రభు ప్రభు అని నన్ను సంబోధించువాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందలి నా తండ్రి చిత్తానుసారముగా ప్రవర్తించువాడే పరలోక రాజ్యమున ప్రవేశించును. కడపటి రోజున అనేకులు ప్రభు ప్రభు, నీ నామమును కదా మేము ప్రవచించినది, పిశాచములను పాలద్రోలినది, అద్భుతములు అనేక మలుపులు చేసినది అని నాతో చెప్పుదురు. అప్పుడు వారితో నేను, దుష్టులారా, నా నుండి తొలగిపొండు, మిమ్మును ఎరుగునే ఎరుగును అని నిరాకరింతును. ఇది మన ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈరోజు యొక్క సువార్త పఠనం ద్వారా ప్రభు మనతో ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇది గతంలో కూడా మనం ఈ వచనాన్ని చాలాసార్లు చదువుకున్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రారంభ దశ, మొట్టమొదటి దశలో కొండ మీద ప్రసంగం చేస్తూ ఒక 3 అధ్యాయాలు, మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాల్లో సుదీర్ఘమైన ప్రసంగం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసినట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. ఆ ప్రసంగంలోనే ఈరోజు మనం చదువుకున్న మాట, ప్రభువా ప్రభువా అంటూ నన్ను సంబోధించు ప్రతి వాడును పరలోక రాజ్యమున ప్రవేశింపడు, కానీ నా తండ్రి చిత్తానుసారం ప్రవర్తించువాడే ఆయన యొక్క రాజ్యంలో ప్రవేశిస్తాడు అని చెప్పి యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకీ దేవునికి మన యందు గల చిత్తం ఏంటి అంటే, దేవుడు మన నుండి, మానవుల నుండి ఏం కోరుకుంటూ ఉన్నాడు, అలాగే మనుషులమైన మనము దేవుని నుండి ఏం కోరుకుంటూ ఉన్నామనేది ఈరోజు మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. భౌతికంగా ఉన్న మనము, ప్రతి మానవుడు దేవుణ్ణి ఏం కోరుకుంటాడో మనందరికీ తెలిసిందే. ప్రతిరోజు మనం ప్రార్థన సమయంలో మనకు కావలసిన అవసరతల గురించి కావచ్చు, అనారోగ్య సమస్యల గురించి కావచ్చు, ఇతరితర సమస్యలు ఏదైనా సరే దేవుణ్ణి మనం ఏం అడుగుతాం, దేవుడి ద్వారా మనం ఏం తీసుకోవాలనేది మనం ప్రార్థన సహాయం ద్వారా అడుగుతూ ఉంటాం. సరే, ఇది మనం పక్కన పెడితే అసలు దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు అనేది ఈరోజు ఈ యొక్క మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు మానవుల నుండి ఏమి కోరుకుంటున్నాడు అనేది మనం ఒక హెడ్లైన్గా మనం మాట్లాడుకోగలిగితే, సహజంగా దేవుడి నుంచి మనం ఏం కోరుకుంటూ ఉంటాం? మన యొక్క అవసరాలు కావచ్చు, అనేక రకమైన సమస్యల నుంచి విడుదల చేయమని కావచ్చు, లేదా ఆర్థిక సమస్యల నుంచి విడుదల చేయమని కావచ్చు, ఉద్యోగాల కోసం కావచ్చు, పిల్లల కోసం కావచ్చు. మనం అనేక సార్లు దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఇవన్నీ ప్రార్థనలు చేసినా, మీరు ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్నిసార్లు ఆరాధనలో పాల్గొన్నా దేవుని యొక్క చిత్తం అనేది ఒకటి ఉంది. ఏంటి ఆ చిత్తం? మనుషులు ఏ విధంగా దేవుని యందు ప్రవర్తించాలనేది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఏంటనేది మనం చూసుకుంటే సహజంగా మన పిల్లలు ఉన్నారు. మన పిల్లల యందు మన పిల్లలు మనం ఎలా కావాలని మనం కోరుకుంటూ ఉంటామో సమాజంలో, అదేవిధంగా అంతకంటే రెట్టింపుగా కూడా దేవుడు మన నుంచి మంచిని కోరుకుంటూ ఉంటాడు. కొన్ని మాటలు ఉదాహరణగా మనం చూసుకోగలిగితే, మొదటి తెస్సలోనిక పత్రిక, పునీత పౌలు గారు రాసిన మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయము 16 నుంచి 22 వచనం వరకు మనం చదువుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు అనేది ఇక్కడ పౌలు గారు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. సర్వదా సంతోషముగా ఉండుడు, సర్వదా ప్రార్థింపుడు, సర్వ అవస్థలయందు దేవునికి కృతజ్ఞతులై ఉండుడు. యేసు క్రీస్తులందలి మీ జీవితమున దేవుడు మిమ్ము కోరునది ఇదియే. ఇక్కడ దేవుడు చెప్పేశాడు, దేవుడు మానవుల నుంచి ఏం కోరుకుంటూ ఉన్నాడు అనేది పౌలు గారు స్పష్టంగా చెప్పేశాడు. సర్వదా సంతోషంగా ఉండాలి. దేవుని పిల్లలమైన మనము సర్వదా అన్ని వేళలా అన్ని సమయాల్లో సంతోషంగా ఉండాలని మొట్టమొదటిగా దేవుడు చెప్తూ ఉన్నాడు. సహజంగా మనం కూడా మన పిల్లల గురించి కూడా మన పిల్లలు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని ప్రతి తల్లిదండ్రి కోరుకున్నట్లే దేవుడు కూడా ఆయన బిడ్డలమైన మనం కూడా అందరూ సర్వదా అంటే అన్ని విషయాలలో అన్ని వేళల యందు సర్వదా సంతోషంగా ఉండాలి. రెండు, సర్వదా ప్రార్థింపుడు అంటే ఎప్పుడు కూడా ప్రతిరోజు ప్రతి సమయమున నన్ను గుర్తు తెచ్చుకోండి, దేవుడినైనా నన్ను మాత్రం ప్రార్థించండి. మూడోది, ముఖ్యంగా ఇది మనం తెలుసుకోవాల్సిన అంశం, సర్వ అవస్థల యందు కృతజ్ఞతులై ఉండుడు. సర్వ అవస్థలు అంటే మనకి ఎన్నో అవస్థలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తుంటాయి, సుఖాలు వస్తుంటాయి, కష్టాలు వస్తుంటాయి, నష్టాలు వస్తుంటాయి. కానీ సహజంగా కష్టం వచ్చినప్పుడేమో మనల్ని దేవుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటాం. అదే ఎలాంటి కష్టాలు నష్టాలు లేనప్పుడు సర్వసాధారణంగా మానవుని యొక్క రీతి ఎలా ఉంటుందంటే దేవుణ్ణి మర్చిపోయేవారుగా ఉంటాం. అదే ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, సర్వ అవస్థల యందు, అంటే మీరు సంతోషంగా ఉన్నా బాధలలో ఉన్నా ఎల్లప్పుడూ నన్ను స్మరించుకోవాలి. అంటే కష్టంలో ఉన్నప్పుడే నన్ను స్మరించుకొని సుఖాల్లో నన్ను వదిలేయొద్దు అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నట్లుగా మన నుంచి కోరుకుంటూ ఉన్నాడు. ఎలా ఉండాలి, ప్రతి మానవుడు ఎలాగే ఉండాలి, సంతోషంతో ఉండాలి, సదా ప్రార్థన చేయాలి. సర్వ అవస్థలు అంటే నువ్వు ఏ అవస్థలో ఉన్నా సరే, మరణావస్థలో ఉన్నా సరే, జీవితంలో పరిపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడిపినప్పుడు ఉన్నా సరే, ఏ అవస్థలు అంటే సర్వ అవస్థలు అంటే ప్రతి అవస్థ ఏ సమయంలో ఏ విధంగా మనం ఉన్నా సరే దేవుణ్ణి మర్చిపోకూడదు అనేది ఈ వచనం ద్వారా మనకి దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. మరి అన్నిటినీ మనం సంతోషంగా ఉండాలి అనే వచనాన్ని మనం చూసుకుంటే మన జీవితాల్లో కొన్ని సందర్భాల్లో సంతోషం ఉంటూ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో బాధలు ఉంటూ ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో సంతోషంగా ఉండండి, కొన్ని సందర్భాల్లో బాధలు వస్తాయి అనేది మాత్రం ఇక్కడ దేవుడు చెప్పట్లేదు. 16వ వచనంలో సర్వదా అన్ని వేళల యందు సంతోషంగా ఉండాలి. మరి ఆ సంతోషవంతమైన జీవితాన్ని మనం గడపాలంటే రోజు ప్రార్థన చేయండి, మీకు చేసిన మేలుల కొరకై ప్రతి రోజున దేవుణ్ణి స్మరించండి అని ఇక్కడ దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా 19వ వచనంలో ఆత్మను అడ్డగింపకుడు అని ఒక మాట దేవుడు మాట్లాడాడు. అంటే ఇక్కడ ఆత్మను అడ్డగింపడం అంటే ఏంటి అనేది మనకి ఒక ప్రశ్న రావచ్చు. ప్రతి మనిషికి శరీరం, ఆత్మ, ప్రాణం అనేది మూడు భాగాలు ఉంటాయి. ఆత్మ అనేది దేవుని యొక్క మాట మనల్ని ఎప్పుడు మన మనసుల్లో హెచ్చరిస్తూనే ఉంటుంది. మన యొక్క ఏదైనా పాపం చేసినప్పుడు అవ్వచ్చు, లేదైనా ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు మనలో ఉండే మన అంతరాత్మ మనల్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇదిగో ఇది నువ్వు తప్పు చేస్తూ ఉన్నావు, చెయ్యకూడదు అని పరిశుద్ధాత్మ మన ఆత్మయందు నివసించి మనల్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉంటుంది. కానీ మనం శరీర వైభోగాలను చూసుకొని ఆత్మ యొక్క హెచ్చరికల్ని మనం దూరం పెడుతూ ఉంటాం. ఎందుకు జరుగుతుంది అనేది మనం చూసుకుంటే గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1 తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 3-4 వచనాల్లో చెప్తూ ఉన్నాడు. మీరు పవిత్రులై ఉండవలనని, భోగవాంఛలకు దూరముగా ఉండవలననియు మీ విషయమున దేవుడు సంకల్పించి ఉన్నాడు. ఏమున్నాడంటే మన యందున మనం ఏ విధంగా ఉండాలనేది ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు. పవిత్రులై జీవించండి, భోగభాగ్యాలకి దూరంగా ఉండండి. భోగభాగ్యాలు అనేవి శరీరానికి సంబంధించిన క్రియలు. ఇవి ఆత్మ సంబంధించిన క్రియలను అంటి పెట్టుకుని మీరు ఉండాలి తప్ప శరీరానికి సంబంధించిన క్రియలు మీరు పెట్టుకొని జీవించడం అది మీ యొక్క భౌతికంగా మాత్రమే సరిపోతుంది తప్ప ఆత్మ యొక్క పరలోక రాజ్యంలో ఆత్మకి విశ్రాంతి దొరకడానికి కష్టమవుతుందని చెప్తూ ఉన్నాడు. అందుకే ఈరోజు మనం మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో చెప్పుకున్నట్లుగా మనం ఎంతసేపు పవిత్రులుగా కాకుండా అపవిత్రులుగా ఉంటూ దేవుని యొక్క మాటకు విధేయత చూపించకుండా, దేవుని యందు భయభక్తులు లేకుండా ఆయన యొక్క వాక్యాన్ని మనం తిరస్కరించి ఆయనకి చేయవలసిన విరుద్ధమైన పాపాలన్నీ మనం చేస్తూ మందిరాల్లోకి వచ్చి ప్రార్థన చేస్తూ ప్రభువా ప్రభువా అని నన్ను సంబోధించు ప్రతి వాడు పరలోక రాజ్యమున ప్రవేశించడు కానీ అని ఒక మాట చెప్తున్నాడు. మీరు ఇన్ని క్రియలు చేస్తూ మీ యొక్క ఆత్మకు వ్యతిరేకంగా జీవిస్తూ, నా యొక్క మాటకు వ్యతిరేకంగా జీవిస్తూ, సకల పాపంలో పోయి శరీర క్రియలు అంటిపెట్టుకొని సమాజంలో బ్రతుకుతున్నప్పుడు మీరు అన్నిటినీ వదిలిపెట్టి ఆత్మయందు మాత్రమే మీరు స్థిరంగా నిలబడాలనేది దేవుని యొక్క సంకల్పం. కానీ ఆ దేవుని యొక్క సంకల్పాన్ని పక్కన పెట్టి మీరు ప్రార్థన వచ్చి హృదయంతో ఆత్మతో కాకుండా పెదవులతో ప్రభువా ప్రభువా అని మనం ఎంత మొత్తుకున్నా కూడా మనకి పరలోక రాజ్యం లేదు అని చెప్పి ఈరోజు మన యొక్క సువార్త పఠనం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి మనం పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే కూడా కింద చెప్పాడు, తండ్రి యొక్క చిత్తానుసారం ప్రవర్తించువాడే తండ్రి యొక్క పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. ఏంటి ఆ చిత్తం అనేది మనకు తెలియపరచబడింది. ఎల్లవేళలా ఆయనకి కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి, సర్వదా ప్రార్థన చేయాలి, మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. ఈ సంతోషం దుఃఖం అనేది ప్రతి మానవ యొక్క జీవితాల్లో అలుముకుంటూ ఉంటాయి. శరీరానికి సంబంధించిన దుఃఖాలు, ఆత్మకు సంబంధించిన సంతోషాలు రెండు విధాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. అది మనకి గలతీ పత్రిక 5వ అధ్యాయం ఇక్కడ మనకి కొన్ని మాటలు చెప్పబడ్డాయి. గలతీ పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం నుండి మనం ఒకసారి చదువుకుందాం. నేను చెప్పునది ఏమనా, మీరు ఆత్మయందు నడుచుకొనుడు, శరీర వాంఛలను తృప్తిపరచుకొనుటకు ప్రయత్నించకండి. శరీర వాంఛలు అనేది ఆశ, గర్వం, కామం, అపవిత్రత, క్రోధం, స్వార్థం, ఇవన్నీ కూడా శరీరానికి సంబంధించిన వాంఛలుగా మనకి ఇక్కడ పౌలు గారు చెప్తూ ఉన్నాడు. ఏంటి అవి అనేది 19వ వచనంలో మనకు చెప్తూ ఉన్నాడు. శరీర కార్యములు స్పష్టమే, అవి ఏమనా: 1 జారత్వము, 2 అపవిత్రత, 3 కాముకత్వము, 4 విగ్రహారాధన, 5 మాంత్రిక శక్తి, 6 శత్రుత్వము, కలహము, అసూయ, క్రోధము, స్వార్థము, కక్షలు, వర్గతత్వము, మాత్సర్యము, తాగుబోతుతనము, విందులు, వినోదములు. ఇవన్నీ కూడా మన శరీరంలో భౌతికంగా ఉండే ప్రతి మనిషి కోరుకునేవే, చేసేవిగా ఇవి. ఇవన్నీ క్రియల ద్వారా ఏ మనిషి కూడా తండ్రి యొక్క పరలోక రాజ్యంలో ప్రవేశించడు అనేది మనకి మత్తయి సువార్తలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడిన మాటకి ఇవన్నీ కూడా మన యొక్క జీవితాల్లో ఇవన్నీ దూరంగా ఉండాలి. కక్షలు, వర్గతత్వాలు, కామము, మాత్సర్యం, త్రాగుబోతనం, విందులు, వినోదాలు, ఇవన్నీ కూడా మన యొక్క జీవితాల్లో దూరంగా ఉంచాలి. ఇవి దూరంగా ఉంచాలంటే మరి ఎలా? మనకు ఆ శక్తి లేదు కదా, మనం మానవ మాతృలం కదా, ఏ విధంగా మనం దాన్ని జయించగలగాలనేది కూడా కింద కొన్ని ఆత్మకు సంబంధించిన కార్యాల గురించి కూడా చెప్పి ఉన్నాడు. మనం చెప్పుకున్నప్పుడు ఎప్పుడు ఆనందంగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, శాంతి, సమాధానం, దయ, మంచితనం, విశ్వసనీయత, సాత్వికత, నిగ్రహము, ఇవన్నీ కూడా మనం అమలుపరిచినప్పుడే శరీర కార్యాలని మనం మన శరీరాల నుంచి, మన జీవితాల నుంచి తప్పించుకోవడానికి ఒక మెట్టుగా, ఒక మార్గంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందుకే పౌలు గారు చెప్తూ ఉన్నాడు, ఏలైనా శరీరం ఏమి కోరుతుందో ఆత్మ కోరేదానికి విరుద్ధంగా మనకి కనిపిస్తూ ఉంటాయని చెప్పి ఇక్కడ 17వ వచనంలో మనకు చెప్తూ ఉన్నాడు. శరీరము కోరునది ఆత్మ కోరును దానికి విరుద్ధముగా ఉండును, ఆత్మ కోరునది శరీరము కోరును దానికి విరుద్ధముగా ఉండును. ఈ రెండిటికి బద్ధ వైరము. అంటే శరీరానికి సంబంధించిన కోరికలు, ఆత్మకు సంబంధించిన కోరికలు వేరువేరుగా విరుద్ధంగా ఉంటాయి. మరి ఆత్మ సంబంధించిన కోరికల్ని మనం ప్రతిష్టపరచుకోవాలా లేదా శరీరానికి సంబంధించిన క్రియల్ని మనం చేయాలనేది మనం ప్రార్థన చేసి దేవుణ్ణి అడగాలి ఖచ్చితంగా. ఇవన్నీ మనం దూరం చేయాలంటే చాలా కష్టమైన పనిగా మనకి ప్రతి మానవుడు పాపంలో ఉంటూ ఉంటాడు. ఆ పాపం ద్వారా ఇవన్నీ జయించడానికి కష్టమే. కాబట్టి 1 తెస్సలోనిక పత్రికలో చెప్పినట్లుగా మీరు ఎల్లప్పుడూ అంటే సర్వదా ప్రార్థింపుడు, మీరు సర్వ అవస్థల యందు ఏ అవస్థలో ఉన్నా సరే, కలిమిలో ఉన్నా లేమిలో ఉన్నా, దేవుణ్ణి మాత్రం మీరు గుర్తు తెచ్చి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి అని మొదటి తెస్సలోనిక పత్రికలో మనం చదువుకున్నాం. ముఖ్యంగా ఈరోజు మనం క్రీస్తు నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమును, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో చెప్తూ ఉన్నాడు. సర్వ సృష్టిని సృష్టించిన యేసుక్రీస్తు సర్వమానవాళికి మూలమై ఉన్నాడు, సర్వమానవాళికి సర్వానికి మూలమై ఉంటూ ఉన్నాడు. కొంతమంది మనం చాలామందికి మనం ఆది కాండంలో చెప్పుకున్నట్లుగా అప్పుడు యేసుక్రీస్తు లేడు కదా, సర్వ సృష్టించింది యెహోవా దేవుడు కదా అనేది చాలామందికి అనుకుంటూ ఉంటారు. అంతకుముందు కూడా నేను కూడా సర్వ సృష్టిని యెహోవా దేవుడు సృష్టించాడని నేను కూడా అనుకున్నాను. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో యెహోవా దేవుడు చెప్పాడు, ఏ సృష్టి అయినా సరే నా కుమారుని ద్వారానే కలిగినది అనేది ఒక మాట మనకి ప్రవచనాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ ప్రవచనం ద్వారా అర్థం ఏంటి అంటే, మనం ఆది కాండంలో ఒక మాట ద్వారా దేవుడు సమస్తాన్ని సృష్టించాడు. దేవుడు ఒక మాట పలికాడు, సర్వం కలిగిందనేది మనకు ఆది కాండంలో మనకు తెలిసిన మాటే. కానీ ఆ సర్వానికి సృష్టించడానికి ఆ మాట ఎవరు అనేది మనకి యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 3 వచనాల్లో దేవుడు మనకి బయలుపరిచాడు. ఇంతకీ ఆ దేవుని యొక్క వాక్కు ద్వారా సర్వం కలిగింది అనేది మనకు ఆది కాండంలో కనిపిస్తే, ఆ వాక్కు ఎవరు అనేది యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 3 వచనాల్లో చెప్పాడు. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు మూలమునే సర్వము కలిగెను అని స్పష్టం చేశాడు. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు యేసుక్రీస్తు. ఆ వాక్కు దేవుడి యొద్ద ఉండెను అంటే యేసుక్రీస్తు తండ్రి దగ్గర ఉన్నాడు. ఆ యొక్క వాక్కైన యేసుక్రీస్తు ద్వారానే సమస్తం కలిగింది అనేది యోహాను స్పష్టంగా మనకి యోహాను సువార్త 1వ అధ్యాయం మొదటి 3 వచనాల్లో దీన్ని విశదీకరించాడు. చాలామంది కూడా మొన్న నేను చిన్నగంజాం కూడా పోయిన శుక్రవారం అనుకుంటాను, ఒక పాస్టర్ గారు పిలిస్తే వెళ్ళా. అక్కడ ఇదే క్వశ్చన్ చేశాను, ఇక్కడ మనకు సర్వాన్ని సృష్టించింది ఎవరయ్యా అంటే ఒక అతను యెహోవా దేవుడని సమాధానం చెప్పాడు.
తప్పులేదు, ఎందుకంటే ఆయన తెలిసింది అది. ఒకప్పుడు నేను కూడా యెహోవా దేవుడి సమస్తాన్ని సృష్టించాడని నేను కూడా భ్రమపడ్డాను. ఆ భ్రమని యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనే దేవుడు క్లియర్ చేశాడు. ప్రతి దానికి సమాధానం మనకు బైబిల్లో దొరుకుతుంది అన్నట్లుగా, ఆదిలో వాక్కు ఎవరు, ఆ వాక్కు దేవుని యొద్ద ఉన్నాడు, ఆ వాక్కు ద్వారానే సమస్తం కలిగింది అని దేవుడు విశదీకరించినప్పుడు ఆదిలో దేవుడు ఉన్నాడు, దేవుని యొక్క వాక్కు ఉంది, ఆ వాక్కు యేసుక్రీస్తు ద్వారా ఉన్నాడు, ఆ యొక్క యేసుక్రీస్తు దేవుని యొద్ద ఉన్నాడు, ఆ యొక్క యేసుక్రీస్తు ద్వారా సర్వం కలిగింది అనేది మనకి స్పష్టం చేశాడు. అయితే ఆ వాక్కు రూపంలో ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు మన యొక్క పాపాల కోసం శరీరధారిగా భూమిపైకి వచ్చాడు. చాలామందికి భూమిపై జన్మించినప్పటి నుంచే యేసుక్రీస్తు వచ్చాడేమో అని భ్రమపడుతూ ఉంటారు. అంటే అంతకుముందు యేసుక్రీస్తు లేడు కదా, ఒక 2000 సంవత్సరాల క్రిందటే కదా యేసుక్రీస్తు పుట్టింది, సృష్టి ఎప్పుడో 6000 సంవత్సరాల కిందట సృష్టించబడింది, అప్పటి నుంచి యేసుక్రీస్తు లేడు కదా, ఒక 2000 సంవత్సరాల కిందటే కదా డిసెంబర్ 25వ తారీఖున యేసుక్రీస్తు పుట్టాడని మనం కూడా పండుగ చేసుకుంటూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు జన్మించింది మా శరీరధారిగా జన్మించాడు, కానీ ఆది అంతం లేని వాడుగా యేసుక్రీస్తు మనకు కనిపిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తుకి ఆది లేదు, అంతము లేదు. అంటే సృష్టి పూర్వమే ఉన్నవాడు, సృష్టి తర్వాత కూడా ఉంటాడని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ప్రతి దానికి మూలం యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఇంతకుముందు కూడా చాలామంది యెహోవా దేవుడు యెహోవా దేవుడు అనేది నేను చాలాసార్లు అసలు ఏంటి ఏంటి అనేది కూడా నేను చాలామందిని కూడా అడిగాను. యెహోవా దేవుడు తండ్రి ద్వారా తండ్రి దగ్గరకు మనం వెళ్ళాలంటే తండ్రి యొక్క పరలోక రాజ్యం, భూలోకంలో ఉండే మనుషులు ఆ పరలోక రాజ్యం చనిపోయిన తర్వాత మళ్ళా తిరిగి లేవనెత్తబడి ఆయన యొక్క తండ్రి దగ్గర కూర్చోవాలంటే ఆ తండ్రికి మనకి మధ్య వారధిగా యేసుక్రీస్తు ఉన్నాడు. ఎందుకంటే ప్రతి మనిషి పాపం చేసి ఉంటాడు. ఆ పాపం ద్వారా తండ్రి దగ్గరికి వెళ్ళటానికి అవకాశం లేదు కాబట్టి ఆయన యొక్క కుమారుణ్ణి భూమి మీద పంపించి మానవ యొక్క పాపాన్ని ఆయన యొక్క రక్తం ద్వారా పరిహారం చేసి తద్వారా మానవులకు విముక్తి కలిగించి, ఏ విధంగా అయితే తన కుమారుడు మరణించి తిరిగి లేచాడో అదేవిధంగా ప్రతి మనిషిని తిరిగి లేపి దేవుని యొక్క వాక్యానుసారం జీవించిన వారికి పరలోక రాజ్యంలో ప్రవేశం ఉంటుందని తండ్రి యొక్క చిత్తం. ఆ చిత్తాన్ని నెరవేర్చడానికే భూమిపైకి శరీరధారిగా వచ్చిన వాడే యేసుక్రీస్తు. అందుకే యేసుక్రీస్తు మాట చెప్పింది, అందుకే ప్రభువా ప్రభువాను సంబోధించు ప్రతి వాడు నా తండ్రి యొక్క పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ నా తండ్రి యొక్క చిత్త అనుసారము జీవించువాడే పరలోక రాజ్యమున ప్రవేశించును అనే మాట యేసుక్రీస్తు యొక్క బోధన చేసేటప్పుడు మొట్టమొదటి మాటలోనే యేసుక్రీస్తు అనేక విషయాలు చెప్తూ ఉన్నాడు. నేను కూడా మీకు కొండ మీద ప్రసంగం 5, 6, 7 అధ్యాయాల గురించి చాలా చాలా చెప్తూ ఉన్నాను. ఎందుకంటే చాలా ప్రాముఖ్యమైన అధ్యాయాలు అవి.
చాలా ప్రాముఖ్యమైన అధ్యాయాలు. యేసు క్రీస్తు అంటే ఏంటో మనం తెలుసుకోవచ్చు. ప్రతి క్రైస్తవ్యం ఎలా జీవించాలి, ఎవరిని పోలి జీవించాలి, ఏ విధంగా జీవించాలి అనేది కూడా స్పష్టంగా 3 అధ్యాయాల్లో మన ప్రభువైన యేసుక్రీస్తు చెప్పాడు. ప్రతి యేసుక్రీస్తు ప్రతి సర్వ మానవాళికి ఏం చెప్పాలి అనుకున్నది ఆ యొక్క 3 అధ్యాయాల్లోనే చెప్పేశాడు. ఆ 3 అధ్యాయాలు చాలా ఉన్నాయి. వాటిలోంచే కొన్ని ఒక్క మాట ఈరోజు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ప్రతి మనిషికి మనం అనుకోవచ్చు, మనం దేవుణ్ణి విశ్వసించాం, దేవుణ్ణి నమ్మాం, మనకి ఎందుకు కష్టాలు వస్తున్నాయి అనే ప్రశ్న రావచ్చు. అది కూడా ప్రభు చిత్తమే అని చెప్తూ ఉన్నాడు. ఉదాహరణకి ధనికుడు పేదవాడు అనేది మనకి లూకాసువార్తలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒక ధనికుడు పేదవాడైన లాజరు. ధనికుడేమో దేవునికి చిత్తానికి కాకుండా జీవిస్తూ ఉన్నాడు. పేదవాడైన లాజరేమో దేవుని చిత్తానికి లోబడి జీవిస్తూ ఉన్నాడు. కానీ చిత్తానికి లోబడి జీవించే లాజరుకేమో కష్టాలు, దేవునికి విరుద్ధంగా నడిచేవాడికేమో అన్ని హంగులు ఆర్భాటాలు సర్వం ఇచ్చేశాడు దేవుడు. ఇక్కడ మనకి ఒక ప్రశ్న ఉత్పన్నం అవ్వచ్చు, అదేంటయ్యా దేవుడి మీద నమ్మకం కలిగిన వాడికి కష్టాలేంటి? ఇప్పుడు లాజర్ని అడుక్కు తినే స్టేజీ నుంచి ధనికుడి స్టేజీకి దగ్గరికి తీసుకెళ్ళడానికి దేవునికి పెద్ద పని కూడా కాదు అది. కానీ ప్రతి మనిషి పుట్టినప్పుడే ఏ విధంగా జీవించాలనేది దేవుని యొక్క చిత్తానుసారమే జరుగుతూ ఉంది. అందుకే మనకి చెప్తూ ఉన్నాడు. కొంతమంది చెప్తూ ఉంటారు, రెండో రాకడ సమయం యేసుక్రీస్తు రాబోతూ ఉన్నాడు త్వరలో, ఈలోపు మనం మారు మనసు పొందాలి, ఈలోపు మనం మారు మనసు పొందితేనే మనకి పరలోక రాజ్యం అనే కొన్ని బోధనలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. కానీ దాని గురించి యేసుక్రీస్తు మాట చెప్పాడు. చనిపోయినా మరణించినా ఆయన యొక్క వచ్చేటప్పుడు ఒక బోర శబ్దం వస్తుంది. ఆ బోర శబ్దం ద్వారా లోకంలో ప్రతి మానవాళి అప్పటికప్పుడు సడన్గా మారిపోతారంట. అప్పుడు పాపాత్ముడు ఎవడు ఉండడు. అంటే దేవుని యొక్క ఆత్మ ప్రతి మనిషిని ఆవహరించి మారుస్తుంది అంటే చెప్తూ ఉన్నాడు. చనిపోయిన వాళ్ళు లేవనెత్తబడతారు, ఉన్నవాళ్ళు మార్చబడతారు. అప్పుడు అందరినీ ఒకచోట పెట్టి వారి యొక్క క్రియలను బట్టి మనకి మన ప్రభు యేసుక్రీస్తు తీర్పు చెబుతాడనే మాట మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రతి మనిషికి సమస్యలు వస్తాయి, దాన్ని తట్టుకొని నిలబడాలనేదే దేవుని యొక్క చిత్తం, సంకల్పం. దాన్ని తట్టుకొని జీవించాలి, నిలబడాలి. ప్రతి మానవుడు నిలబడాలి అంటే దేవుణ్ణి సర్వదా ప్రార్థన చేయాలి, సర్వ అవస్థలయందు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నిత్యము మీరు ఆనందంగా జీవించండి. బాధ వచ్చితే కుంగిపోవద్దు, సంతోషం వస్తే మీరు ఆకాశానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. బాధ వచ్చినా, కృంగుబాటు వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదొచ్చినా సరే ఒకే విధంగా జీవించాలి మీ యొక్క జీవితం. భోగభాగ్యాలకి దూరంగా ఉండండి అని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం కూడా అనేక విషయాల్లో పడిపోతూ ఉంటాం. అనేక విషయాల్లో మనం పడిపోతూ ఉంటాం. మనకి కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం. సుఖం వచ్చినప్పుడు దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం. ఏదో నామకే వాస్తే క్రైస్తవులుగా మనం జీవిస్తూ ఉంటాం. అలా ఉంటే ఎలాంటి ఉపయోగం మన జీవితాలకు ఉండదు. మనం చనిపోయిన తర్వాత కూడా మన ఆత్మలకు ఎలాంటి తృప్తి ఉండదని హెచ్చరిస్తూ, మీరు భౌతికంగా జీవించే ఈ జీవితంలో శరీరానుసారం జీవించకుండా ఆత్మానుసారం జీవించండి, ప్రేమ కలిగి జీవించండి, సహనం కలిగి జీవించండి, సంతోషంగా జీవించండి, ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉండండి. ఇలా బ్రతికితే మీకు మంచి ఫలితం ఉంటుంది. తద్వారా తండ్రి యొక్క చిత్తానుసారం మీరు జీవించిన వారుగా ఉండగలుగుతారు. తద్వారా మీ యొక్క మరణం ద్వారా పరలోక రాజ్యం యొక్క నిత్య జీవం మీకు వస్తుందనేది మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన అంశం. పోతే మనం చాలా వెనకబడి ఉన్నాం అనేది విశ్వాసంలో ఈ యొక్క మాటలు, కొన్ని మాటలు మనం చదువుతూ ఉంటే మనం ఇంత దేవునికి దూరంగా ఉన్నామా అనేది ఒక ఆశ్చర్యం కూడా నాకు కలుగుతూ ఉంది. కొన్ని కొన్ని వచనాలు అయితే అసలు చదివినప్పుడు మనం జీవించే జీవితం అసలు మనం క్రైస్తవులమే కాదన్నట్లుగా ఆ వచనాలు ఉన్నాయి. ఎందుకంటే మనం వాటికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాం. కాబట్టి మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. పరిశుద్ధాత్మ శక్తిని మనపై ఈమని, ఆ మార్పుదల మనకి ఇవ్వమని, సన్మార్గంలో దేవుని ప్రార్థిస్తూ సదా స్తుతిస్తూ ఉండే గుణాన్ని మనకు అలవర్చమని మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అనుదిన ఆహారము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక, ఆదిలో కలిగినట్టును ఇప్పుడును మరెప్పుడును సదాకాలము మీకే స్తుతి స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.